Hi students, this is K L Naidu, welcome back to our channel. Students, ఈ వీడియోలో మనం స్పాట్ వాల్యుయేషన్ డేట్స్ అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తాను. దాని బేస్డ్ ఆన్ మీకు రిజల్ట్ ఎప్పుడు వస్తుంది, ఓకేనా? అలాగే సప్లిమెంటరీ are improvement exams ఎప్పుడు ఉంటాయి అనేది మీరు క్లారిటీగా మీరే మీకు ఒక ఐడియా అయితే వస్తుంది. దానికోసం అయితే వీడియో చేయడం జరుగుతుంది. నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ అయితే కామెంట్స్ చేయడం అయితే జరిగింది. అలాగే వాట్సాప్లో మెసేజ్ కూడా చేశారు, అంటే ఎప్పుడు సార్ రిజల్ట్స్ వస్తాయి, అలాగే సప్లిమెంటరీ ఎగ్జామ్స్ ఎప్పుడు ఉంటాయి అని చాలామంది అడిగారు. సో దానికోసం అయితే వీడియో చేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా అయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దు, ఓకేనా? వీడియోలోకి వెళ్దాం. స్టూడెంట్స్, ఇక్కడ చూడండి కనిపిస్తుంది intermediate public examinations March two thousand twenty four spot valuation camp schedule, ఓకేనండి. For first year and second year అని మీకు ఇక్కడ కనిపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు ఇక్కడ ఫస్ట్ స్పెల్ అని కనిపిస్తుంది. ఇక్కడ మీకు Sanskrit paper one and two అంటే ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ ఎప్పుడు స్పాట్ స్టార్ట్ అయిందంటే nine three two thousand twenty four, అంటే ఆల్రెడీ సాంస్క్రిట్స్ అనేవి స్పాట్ అయితే స్టార్ట్ అయిపోయింది, ఓకేనా? అలాగే నెక్స్ట్ ఇక్కడ చూడండి, సెకండ్ స్పెల్ టూ తీసుకుంటే మాత్రం English paper one two, Telugu paper one and two, Hindi paper one and two, maths one A one B two A two B, అలాగే సివిక్స్ వన్ అండ్ టూ. అంటే ఇది సెకండ్ స్పెల్ అండి. ఈ సెకండ్ స్పెల్ ఎయిటీన్ నుంచి, అంటే నెక్స్ట్ డే ఈరోజు సిక్స్టీన్ కదా, సో ఎయిటీన్ నుంచి ఇంకా మ్యాథ్స్ అయ్యి స్టార్ట్ అవుతాయి, ఓకేనా? అంటే జనరల్గా మీకు ఎగ్జామ్స్ అయిపోయాయి కానీ స్పాట్ అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఓన్లీ సాంస్క్రిట్ పేపర్స్ మాత్రమే కరెక్షన్ అవుతుంది, రిమైనింగ్ పేపర్స్ అయితే మాత్రం ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఓకేనా? అంటే జనరల్గా మీకు ఒక ఐడియా కోసం చెప్తున్నాను. అంటే మీకు ఎర్లీగా ఎగ్జామ్స్ అయిపోయి స్పాట్ అయిపోతుందేమో, మనకి రిజల్ట్ ఎర్లీగా ఇచ్చేస్తారని అనుకుంటారు మీరు, బట్ ఇక్కడ స్పాట్ అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఓకేనా? నాకు కూడా స్పాట్ ఆర్డర్ వచ్చింది, అది కూడా చెప్తాను మీకు. అలాగే నెక్స్ట్ థర్డ్ స్పెల్ తీసుకుంటే ఇక్కడ చూడండి, physics first year and second year, economics first year and second year, ఇది మీకు ట్వంటీ టూని స్టార్ట్ అవుతుంది ఈ మంత్, ఓకేనా? ఇక్కడ చూడండి థర్డ్ స్పెల్ మీకు twenty two three two thousand twenty ఫోర్ని start అవుతుంది. అలాగే ఫోర్త్ స్పెల్ తీసుకుంటే కెమిస్ట్రీ వన్ అండ్ టూ, అలాగే హిస్టరీ వన్ అండ్ టూ, ఇది ఎప్పుడంటే ట్వంటీ సిక్స్త్. అంటే మీకు జనరల్గా ఎగ్జామ్స్ అనేవి, ఓకేనా, ఫిఫ్టీన్తో కంప్లీట్ అయ్యాయి. బట్ ఇక్కడ మీకు స్పాట్ వాల్యుయేషన్ అయితే ఇమీడియట్లీ ఇంక స్టార్ట్ అవ్వలేదు, ఎందుకంటే ఫిఫ్టీన్తో స్టా కంప్లీట్ అయ్యాయి కనుక ఇంకా ఎయిటీన్త్ వరకు ఇంకా మీకు ఇక్కడ ఏం స్టార్ట్ అవ్వనట్టే, ఓకేనా? ఒక సాంస్క్రిట్ పేపర్ అంటే అది తక్కువ మంది మెంబర్స్ ఉంటారు, ఫ్యాకల్టీ మెంబర్స్ ఉంటారు, బట్ ఎక్కువ పేపర్స్ ఉండవు, కొంచెం ఎర్లీగా స్టార్ట్ చేస్తారు. అలాగే రిమైనింగ్ కూడా ఎయిటీన్త్ నుంచి స్టార్ట్ అవుతాయి ఇంకా. అలాగే ఫిజిక్స్ మనకి ఎకనామిక్స్ తీసుకుంటే ట్వంటీ టూ నుంచి స్టార్ట్ అవుతుంది. కెమిస్ట్రీ హిస్టరీ తీసుకుంటే ట్వంటీ సిక్స్ నుంచి స్టార్ట్ అవుతుంది, అంటే మ్యాక్సిమం మంత్ ఎండింగే, ఓకేనా? అలాగే బాటనీ, జువాలజీ, కామర్స్ ఇవి తీసుకుంటే ఓకేనా, ఇక్కడ ట్వంటీ ఎయిత్ని స్టార్ట్ అవుతాయి. అంటే మీకు ఒక క్లారిటీ వచ్చింది కదా, అంటే ట్వంటీ ఎయిత్ వరకు స్పాట్ అనేది ఇంకా కొన్ని స్టార్ట్ అవుతూ ఉన్నాయి ట్వంటీ ఎయిత్ వరకు. అంటే మీకు ఇప్పుడు లీస్ట్ ఒక మ్యాథ్స్ మనం తీసుకున్నాం అనుకోండి, ఇప్పుడు మీకు మ్యాథ్స్ ఇక్కడ ఎయిటీన్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఎయిటీన్ నుంచి స్టార్ట్ అవుతుందంటే మ్యాక్స్ మ్యాక్సిమం మీకు అది ఎప్పుడు కంప్లీట్ కంప్లీట్ అవుతుందంటే ఈ మంత్ ఎండింగ్, ఈ మంత్ కంప్లీట్ అయ్యి నెక్స్ట్ మంత్ ఒక టూ డేస్ ఉన్నా ఆశ్చర్యపోకర్లేదు, లేదంటే ఈ మంత్ ఎండింగ్కి కంప్లీట్ అవుతుంది అనుకోండి. ఓకేనా, ఈ మంత్ ఎండింగ్కి అంటే మీకు మార్చిలో మ్యాథ్స్ పేపర్లు కంప్లీట్ అవుతాయి, మ్యాథ్స్, తెలుగు, ఇంగ్లీష్ అవి కంప్లీట్ అవుతాయి. ఇంకా ఈ ఫిజిక్స్, ఓకేనా, ఎకనామిక్స్ అవి తీసుకుంటే మీకు ట్వంటీ టూన స్టార్ట్ అవుతుందంటే ఒక ఎయిట్ డేస్ అనుకోండి, ఇది కూడా ఈ మంత్ ఎండింగ్కి కంప్లీట్ అవుతుంది. మరి కెమిస్ట్రీ తీసుకుంటే ఈ ట్వంటీ సిక్స్త్ నుంచి స్టార్ట్ అవుతుంది. ట్వంటీ సిక్స్త్న స్టార్ట్ అయితే దీనికి ఒక ఒక ఎయిట్ డేస్ వేసుకోండి. ఎయిట్ డేస్ అంటే ఇది కూడా మీకు ఏప్రిల్ ఫస్ట్ సెకండ్ వరకు ఉన్న ఆశ్చర్యపోకరు, లేదంటే ఈ మంత్ ఎండింగ్ కంప్లీట్ అయిపోయిన ఆశ్చర్యం, సో ఆశ్చర్యపడక్కర్లేదు. సో టోటల్ మీకు ఏమర్థం అవుతుందంటే మీకు మార్చి థర్టీ ఫస్ట్ వరకు స్పాటే కంప్లీట్ అవ్వకపోవచ్చు. ఓకేనా, అంటే ఏప్రిల్ ఫస్ట్ వీక్ వరకు ఉన్న ఆశ్చర్యపోకర్లేదు, ఏప్రిల్ ఫస్ట్ వీక్ వరకు స్పాట్ అనేది కంటిన్యూ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ ఇంగ్లీష్ తీసుకున్నారనుకోండి, ఇక్కడ చూడండి ఇంక ఎయిటీన్ కంప్లీట్ అవుతుంది, వాళ్ళకి nearly twenty to twenty five days వస్తుంది ఇంగ్లీష్. అంటే వాళ్ళకి మీరు అబ్జర్వ్ చేస్తే మీకు ఏప్రిల్ ఫస్ట్ వీక్ దాటి కూడా రావడానికి అవకాశం ఉంటుంది. అంటే మీకు ఏప్రిల్ ఫస్ట్ వీక్లో కంప్లీట్ అయిపోయింది అనుకోండి, అంటే ఒక ఏప్రిల్ టెన్ ఆ డేట్స్లో కంప్లీట్ అయిపోయింది అనుకోండి, ఆ డేట్స్లో కంప్లీట్ అయితే మరొక టెన్ డేస్ వేసుకోండి, అంటే ఏప్రిల్ ట్వంటీ. ఓకేనా, ఏప్రిల్ ట్వంటీ కల్లా మీది డీకోడింగ్ చేయడం ఉంటుంది, కోడింగ్ డీకోడింగ్ ఉంటాయి, అవి చేస్తారు. తరువాత ఓకేనా, రిజల్ట్స్ అనేవి రిలీజ్ చేయడానికి కూడా మరలా టైం కావాలి, ఎందుకంటే ఎలక్షన్స్ కూడా రెడీగా ఉంటాయి ఆ టైంలో, కనుక ఏదైనా జరగవచ్చు. అంటే మీకు నియర్లీ ఇప్పుడు చూడండి ఏప్రిల్ ట్వంటీ ఆ టైంకి మీకు ఏప్రిల్ రిజల్ట్ ఇచ్చారనుకోండి, రిజల్ట్ ఇస్తే ఓకేనా, ఏప్రిల్ ట్వంటీ నుంచి మరొక twenty days twenty days or one month తీసుకుంటే మీకు మే ఎండింగ్కి సప్లిమెంటరీ ఎగ్జామ్స్ అనేవి ఉంటాయి మ్యాక్సిమం నాకు తెలిసి. మే ఎండింగ్ అనుకోండి, మే ఎండింగ్ సప్లిమెంటరీ ఉండి మరలా జూన్లో కరెక్షన్ స్టార్ట్ అవుతే అవి కొంచెం లేట్ అవుతుందండి రిజల్ట్ ఇవ్వడానికి. బట్ ఇది అంటే ఈ డేట్స్ని బట్టి మీరు <clears throat> spot complete అయిపోయిన ఒక ten days to fifteen days మీకు రిజల్ట్ అనేది రిలీజ్ చేస్తారు. దాని తర్వాత మినిమం ఒక ట్వంటీ డేస్ గ్యాప్లో ఓకేనండి సప్లిమెంటరీ ఆర్ ఇంప్రూవ్మెంట్ ఎగ్జామ్స్కి నోటిఫికేషన్ అనేది వస్తుంది. స్టూడెంట్స్, ఇది నాకున్న ఇన్ఫర్మేషన్. సో ఏదైనా అప్డేట్స్ ఉంటే మీకోసం అయితే వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. Thank you for watching. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.